నక్షత్ర చెర్రీకి చేతబడి చేయాలని చెప్పి ఒక బొమ్మను తీసుకువచ్చి కాళ్ళు చేతులు విరిచేస్తూ ఉంటే అప్పుడు నక్షత్ర తీసుకువచ్చిన నిమ్మకాయను గోరింటాకు సుజాత తొక్కడం వల్ల చెర్రీ చేయాల్సినవన్నీ కూడా గోరింటాకు సుజాత చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు తన ప్రమేయం లేకుండానే కాళ్ళు చేతులు వాటంతటా అవే కదులుతున్నాయని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వ పక్కన పడుకొని గొడవ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, కావాలనే అబద్ధాలు ఆడుతున్నావు కదా పిన్ని, అయినా నీ చేతులు కాళ్ళు నీ ఆధీనంలోకి లేకుండా ఎలా ఉంటాయని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నక్షత్ర ఆ బొమ్మను ఎలా అయితే చేస్తుందో అచ్చం అలాగే గోరింటాకు సుజాత చేస్తూ అపూర్వ రెండు చెంపలు కూడా వాయిస్తూ, అమ్మాయి ఇప్పుడు కూడా నేను ఏం చేయకుండానే నా చేతులు వాటంతటా అవే కదులుతున్నాయి అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని ఇంకొకసారి ఇలా అబద్ధాలు ఆడావంటే ఊరుకోను, నీ పక్కన నేను పడుకోవడం ఇష్టం లేకే కదా ఇదంతా చేస్తున్నావంటూ అపూర్వ గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. మరోవైపు నక్షత్ర తను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ చెర్రీలో ఎటువంటి చలనం లేకపోవడంతో చెర్రీ గుర్రు పెట్టి నిద్రపోతూ ఉండడంతో, ఛ ఎంత చేసినా కూడా వీడిలో కాస్త కూడా చలనం లేదేంటి, ఇప్పుడు నేను చేసిందంతా కూడా వేస్టేనా అని చెప్పి నక్షత్ర కోపంగా బయటకు వస్తుంది. నక్షత్ర అపూర్వ ఇద్దరు ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. గట్టిగా నక్షత్ర అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు నక్షత్రతో అపూర్వ, ఒసే నేనేనే, అయినా నువ్వేంటి ఆ చెర్రీగాడిని ఏదో చేస్తానన్నావు, మరి మీ గదిలో నుండి ఎటువంటి శబ్దాలు వినిపించడం లేదు, ఆ చెర్రీగాడి కేకలు వినిపించడం లేదేంటి, వాడి కాళ్ళు చేతులు ఆ బొమ్మతో విరిచేస్తానన్నావు కదా అని అంటూ ఉంటే, ఏంటో మమ్మీ ఇందాకటి నుండి ఆ బొమ్మతో నేను కాళ్ళు చేతులు విరుస్తూనే ఉన్నాను, అయినా సరే చెర్రీగాడిలో ఎటువంటి చలనం లేదు, వాడు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు అని నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఇక్కడ వీడు చేయాల్సినవన్నీ కూడా గోరింటాకు పిన్ని చేస్తుంది అని అంటూ ఉంటే, ఏంటి మమ్మీ నువ్వు అనేది, నేను ఆ బొమ్మని కదిలిస్తూ ఉంటే అక్కడ గోరింటాకు కదులుతుందా, తన కాళ్ళు చేతులు వాటంతట అవే తన ప్రమేయం లేకుండా కదులుతున్నాయా అంటే, ఒకవేళ గోరింటాకు పిన్ని ఏమైనా నిమ్మకాయ తొక్కుంటుందా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాత దగ్గరకు వచ్చి, అవును పిన్ని మధ్యాహ్నం నువ్వు నిమ్మకాయనేమైనా తొక్కావా అని చెప్పి అంటూ ఉంటే, అవును అపూర్వ నేను అనుకోకుండా ఆ నిమ్మకాయని తొక్కాను, నిమ్మకాయే కదా ఏముందిలే అని దాన్ని కాలుతో పక్కకు తన్నేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఎంత పని చేసావు పిన్ని, అది చేతబడి చేసిన నిమ్మకాయ, అది చెర్రీగడి కోసం తీసుకువచ్చింది, అందుకే నువ్వు ఆ నిమ్మకాయని తొక్కావు కాబట్టే అక్కడ చెర్రీ చేయాల్సినవన్నీ కూడా ఇక్కడ నువ్వు చేస్తున్నావని చెప్పి గోరింటాకు సుజాతతో అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మో అమ్మో, అందుకేనా ఇందాకటి నుండి నా కాళ్ళు చేతులు అలా పని చేయకుండా పోయాయి. అమ్మాయి నక్షత్రం, ఇంకొకసారి నువ్వు ఇటువంటివి ఏవైనా తీసుకువచ్చినప్పుడు నాకు కూడా చెప్పమ్మాయి, అప్పుడు నేను కాస్త జాగ్రత్త పడతాను అని చెప్పి ఇంకా నయం చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నక్షత్ర నా కాళ్ళు చేతులు విరిచేసేది అని చెప్పి గోరింటాకు సుజాత భయపడిపోతూ ఉంటుంది. మమ్మీ, ఈ చేతబడి ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. రేపు ఆ మాంత్రికుడిని అడిగి ఇంకేదైనా సులువైన ప్లాన్ ఉందేమో కనుక్కుంటాను, ఎలాగైనా సరే చెర్రిగాడిని పైకి పంపించేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక్కడ గగన్ ఇంట్లో భూమి అందరికీ కూడా టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. గగన్ టిఫిన్ చేసిన తర్వాత, అమ్మ నాకు కాస్త కాఫీ చేసి ఇవ్వవా అని చెప్పి అంటూ ఉంటే, ఒరే గగన్, ఇన్ని రోజులు నీకు పెళ్ళి అవ్వలేదు కాబట్టి నేను నీకు కాఫీ చేసి ఇచ్చాను, ఇప్పుడు నీ భార్య భూమి ఉంది కదా, తనని అడగొచ్చు కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, భూమినా అయితే నాకు కాఫీ ఏం వద్దమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అంటే ఏంటి బావ నీ ఉద్దేశం, అత్తయ్య అయితేనే కాఫీ బాగా పెడుతుందనా, నేను బాగా పెట్టననా, నువ్విప్పుడు నేను చేసే కాఫీని తాగాల్సిందే అని చెప్పి భూమి గగన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి తాగాల్సిందే అని చెప్పి భయపెడుతున్నావు, ఇప్పుడు నువ్వు చేసిన కాఫీ తాగకపోతే ఏం చేస్తావేంటి అని గగన్ అంటూ ఉంటాడు. ఏం చేస్తానా, ఒకసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకో, ఇప్పుడు కనుక నేను చేసిచ్చే కాఫీ తాగకపోతే అత్తయ్య ముందు మళ్ళీ నిన్ను ఇరికించేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మో ఏం వద్దులే అని చెప్పి ఇది అన్నంత పని చేసిస్తుంది అని చెప్పి ఆ కాఫీ ఏదో నా మొహాన కొట్టు తాగుతానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా రా దారికి అని చెప్పి భూమి గగన్ కోసం అని చెప్పి కాఫీ చేస్తుంది. అలా భూమి గగన్ ఇద్దరు కూడా కొట్లాడుతూ ఉంటే శారద వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో భూమికి కెమెరా రిపేర్ చేసిన అతను ఫోన్ చేస్తాడు. మేడం, కెమెరా రిపేర్ అయిపోయింది, ఒకసారి షాప్కి వచ్చి ఆ కెమెరాని కలెక్ట్ చేసుకోండి అని చెప్పి అతను అంటూ ఉంటే, ఇక అప్పుడు భూమి సరే అన్న ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి, అత్తయ్య నేను అలా షాప్కి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా ఒంటరిగా వెళ్తావా, గగన్ ఉన్నాడు కదా, గగన్ తీసుకువెళ్తాడులే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మా నేనా, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, తనతో వెళ్ళమంటావేంటమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, అది కాదురా, నిన్ననే భూమి ప్రాణాలు తీయాలని కొంతమంది రౌడీలు ఆ రావణాసురుడి బొమ్మలో తనను కట్టిపడేశారు. ఇప్పుడు ఇలాగే తనను ఒంటరిగా పంపిస్తే ఏం జరుగుతుందోనని నాకు కంగారుగా ఉందిరా, అందుకే తనకు తోడుగా నువ్వు వెళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అమ్మా అని చెప్పి వెళ్దాం పద అంటూ గగన్ భూమితో అంటూ ఉంటాడు. గగన్ కారు తీస్తూ ఉంటే, బావా వద్దు బావా, నడుచుకుంటూ వెళ్దాము, ఆ గల్లీలో కార్లు పెట్టడానికి ఉండదు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి దగ్గరే కదా అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్దామని భూమి అనడంతో సరేనని చెప్పి గగన్ తనతో పాటు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. భూమి గగన్ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, బావా అలా సైలెంట్గా ఉండకపోతే ఏవైనా కబుర్లు చెప్పొచ్చు కదా బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి నీకు కబుర్లు చెప్పాలా? అసలు నీతో రావడమే ఎక్కువ, ఏదో మా అమ్మ చెప్పింది కాబట్టి వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలా గగన్తో నడుస్తూ ఉండగా ఇంతలో శారదను షూట్ చేసిన వ్యక్తి ఒకచోట నిలబడి ఉంటాడు. ఇక అతని చేతికున్న టాటూని గుర్తుపట్టిన భూమి అలా షాకింగ్గా అతన్ని చూస్తూ ఉంటే, ఏమైంది భూమి, వెళ్దాం పదా అంటూ ఇక్కడ ఆగిపోయావేంటని గగన్ భూమి చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటే, బావా బావా అత్తని షూట్ చేసిన వాడు అని చెప్పి భూమి అతన్ని గగన్కి చూపిస్తుంది. ఇక దాంతో గగన్ పరుగు పరుగున అతని దగ్గరికి వచ్చి, రే ఆగురా, మా అమ్మని షూట్ చేస్తావా? మర్యాదగా నిజం చెప్పు, ఎవరు మా అమ్మని చంపమని నీకు చెప్పింది, ఎవరు నీకు డబ్బులిచ్చింది అని గగన్ అతన్ని కింద పడేసి చిత కొడుతూ ఉంటాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య అటువైపుగా వస్తాడు. సూర్య గగన్ అతన్ని చిత కొట్టడం చూసి, మిస్టర్ గగన్ ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు అతన్ని చిత కొడుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడు గగన్, మీరు తప్పుకోండి, వీడు మా అమ్మని చంపాలని చూశాడు అని అంటూ ఉంటే అప్పుడు సూర్య, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం కరెక్ట్ కాదు, పోలీసులం మేము ఉన్నాం కదా, ఏదున్నా మేము చూసుకుంటామని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ఏం చేశారు మీ పోలీసులు? ఇన్ని రోజులు అవుతున్నా వీడిని మీరు పట్టుకోలేకపోయారు, అందుకే వీడికి నేనే బుద్ధి చెప్తాను, నా చేతులతో నేనే వీడిని శిక్షిస్తాను. ఈరోజు వీడు ఈ భూమి మీద లేకుండా వీడు ఎవరి మనిషో, మా అమ్మను ఎవరు చంపాలని చూసారో తెలుసుకుంటానంటూ గగన్ అతన్ని కొట్టబోతూ ఉంటే సూర్య మధ్యలోకి రావడంతో అనుకోకుండా గగన్ సూర్య చెంప పగలగొడతాడు. ఇక దాంతో గగన్ సారీ అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పి అంటూ ఉంటే సూర్య కోపంగా, మిస్టర్ గగన్ మీరు చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారు, ఇది అనుకోకుండా జరిగిన పొరపాటు కాబట్టి మిమ్మల్ని క్షమించి వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. సారీ సార్, మా బావ మిమ్మల్ని కావాలని కొట్టలేదు, అనుకోకుండా అతన్ని కొడుతూ ఉంటే మీరు అడ్డు రావడం వల్లే ఇలా జరిగిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా మీ అమ్మగారిని చంపాలని చూసింది, మా అన్నయ్యని చంపింది ఇతను కాదు, రత్న అని మీ ఇంట్లో పని మనిషిగా చేరింది కదా తనే. తను ఆల్రెడీ ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉంది. మేము తనతో నిజం చెప్పించాలని ప్రయత్నిస్తున్నాము అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. సార్, ఇతను కావాలనే అబద్ధం చెప్తున్నాడు. నేనెందుకు వాళ్ళ అమ్మగారిని చంపాలని చూస్తాను సార్, అసలు వాళ్ళ అమ్మగారు ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి ఆ షూటర్ అబద్ధాలు ఆడుతూ ఉంటే, రే అబద్ధాలు ఆడావంటే చంపేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే గగన్, మీరు చెప్తున్నారు కాబట్టి వీడిని మేము కస్టడీలోకి తీసుకుంటాము. మా స్టైల్లో ఎంక్వైరీ చేసి వీడి చేత ఎవరో అలా చేయించారో, అసలు వీడు నిజంగా ఆ తప్పు చేశాడో లేదో అదంతా కూడా తెలుసుకుంటామని చెప్పి కానిస్టేబుల్ను పిలిచి అతన్ని కారెక్కించమని సూర్య చెబుతూ ఉండడంతో కానిస్టేబుల్స్ అతన్ని బలవంతంగా కారులో ఎక్కిస్తారు. ఆ తర్వాత గగన్ సూర్యకు ఒక ఐడియా ఇస్తూ, సూర్య గారు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఆ రత్న నిజం చెప్పాలంటే తనని మీరు ప్లాన్ ప్రకారం పోలీస్ స్టేషన్ నుండి వదిలేయండి. అప్పుడు ఖచ్చితంగా ఎవరైతే తన చేత ఇదంతా చేయించారో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు తన చేత మీరు నిజాన్ని బయట పెట్టించవచ్చు అని చెప్పి మీ అన్నయ్యను చంపాలని చూసింది ఎవరో కూడా తెలుస్తుందని గగన్ సలహా ఇస్తాడు. దాంతో సూర్య, సరే మిస్టర్ గగన్, మీరు చెప్పారు కాబట్టి మీ ఐడియాని ఈరోజే నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పి వీడి చేత కూడా నిజాన్ని కక్కిస్తానంటూ సూర్య అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొని వస్తాడు. మరోవైపు సూర్య ఒక లేడీ కానిస్టేబుల్ని పిలిచి, చూడు నేను చెప్పినట్టుగా చెయ్యి అంటూ కావాలని రత్నాన్ని వదిలేసినట్టుగా నటించమని చెబుతూ ఉంటాడు. దాంతో గగన్ చెప్పిన ప్లాన్ ప్రకారం లేడీ కానిస్టేబుల్ రత్నాన్ని బయటకు తీసుకొని వస్తూ ఉంటుంది. నిన్ను ఈరోజు కోర్టుకి తీసుకువెళ్తున్నారు, కానీ కోర్టు తర్వాత నీకు శిక్ష పడవచ్చు, నిన్ను జైలుకి పంపించవచ్చు. అందుకే నిన్ను వదిలేయమని నాకు ఒకరు డబ్బులు ఇచ్చారు కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, నన్ను తోసేసి పారిపోయినట్టుగా పారిపో అని చెప్పి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. నేను పారిపోతే నన్ను ఎన్కౌంటర్ చేయరు కదా అని రత్న అంటూ ఉంటే, చాచా అదేమీ లేదు, నిన్ను కాపాడమని నాకొకరు డబ్బులు ఇచ్చారని చెప్పాను కదా, వాళ్ళు డబ్బులు ఇవ్వబట్టే నిన్ను వదిలేస్తున్నాను, తోసేసి పారిపో అని లేడీ కానిస్టేబుల్ ట్రాప్ చేయడంతో అప్పుడు రత్న లేడీ కానిస్టేబుల్ని తోసేసి నిజంగానే అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. దాంతో సూర్య రత్నాన్ని ఫాలో అవుతూ శరత్చంద్ర ఇంటి వరకు వస్తాడు. ఇక్కడ ఉన్నది శరత్చంద్ర గారి ఇల్లే కదా, అంటే ఆ రత్న శరత్చంద్ర గారి ఇంటికే వస్తుంది అని చెప్పి సూర్య శరత్చంద్ర ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. శరత్చంద్రతో, శరత్చంద్ర గారు, నేను ముందుగా గెస్ చేసినట్టుగా మా అన్నయ్యని చంపించిన వాళ్ళు మీ ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు ఇన్స్పెక్టర్ వాళ్ళు, ఎవరైనా సరే నేను బతకనివ్వను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కాసేపట్లో మీకే ఆ విషయం తెలుస్తుంది అని చెప్పి సూర్య అంటూ ఉండగా అప్పుడు రత్నం పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇంట్లోకి వస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రత్నాన్ని చూసి షాక్ అవుతూ ఉంటారు. సూర్య రత్నానికి గన్ గురి పెడుతూ ఉంటే రత్న పోలీసులను శరత్చంద్ర ఇంట్లో చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ సూర్య, నాకు ఒకరు సలహా ఇచ్చారు, తప్పు చేసిన నిన్ను వదిలేస్తే ఆ తప్పు చేయించిన వాళ్ళ దగ్గరికే వస్తావని, నువ్వు ఈ ఇంటికి వచ్చావంటే నీ చేత తప్పు చేయించిన వాళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారనమాట, మర్యాదగా నిజం చెప్పు, ఎవరు వాళ్ళు, ఎవరు నీ చేత ఇదంతా చేయించింది అని సూర్య అడుగుతూ ఉంటాడు. దాంతో రత్న అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. నా ఇంట్లోనే ఉంటూ నాకే వెన్నుపోటు పొడిచిన వాళ్ళెవరో నేను కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు పాముకి పాలు పోసి పెంచినట్టు నేను ఎవరిని పెంచానో తెలుసుకోవాలి, చెప్పు, మర్యాదగా నిజం చెప్పు అని శరత్చంద్ర రత్నాన్ని నిలదీస్తూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ సూర్య, చెప్తావా షూట్ చేయమంటావా అని రత్నానికి గన్ గురిపెట్టడంతో అప్పుడు రత్న అపూర్వ వైపు వేలు చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటే అప్పుడు ఏంటి అపూర్వ గారు నీ చేత ఇదంతా చేయించారా అని సూర్య అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఇదంతా నాతో చేయించింది అపూర్వ మేడమే, దయచేసి నన్ను వదిలేయండి సార్, నేను వెళ్ళిపోతాను అని రత్నం బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ నిజ రూపం తెలుసుకొని ఉగ్ర రూపంతో, అంటే ఇన్ని రోజులు నా ఇంట్లో ఉంటూ నాకే వెన్నుపోటు పొడవాలని చూస్తావా, ఇవన్నీ చేయించింది నువ్వా, అంటే నా శోభచంద్ర చావుకి కూడా కారణం నువ్వేనా, నిన్ను బతకనివ్వను, ఇప్పుడే షూట్ చేసి పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటే, ఒక్క నిమిషం శరత్చంద్ర గారు ఆవేశపడకండి అని సూర్య శరత్చంద్రను ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోవైపు గగన్ భూమి ఇద్దరూ కూడా కెమెరా రిపేర్ షాప్కి వెళ్తారు. ఇక అక్కడ అతను కెమెరా బాగైపోయిందని భూమి చేతికి ఇవ్వడంతో అప్పుడు గగన్, నువ్వు రిపేర్ చేయించింది ఈ కెమెరానా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. ఇది శివ తీసుకొచ్చిన టెడ్డీ బేర్లో ఉన్న కెమెరా కదా, దీనికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి అంటూ ఉంటే, సంబంధం ఉంది బావా, ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ భూమి ఆ కెమెరాలో ఉన్న వీడియోని గగన్కి చూపిస్తూ ఉంటే ఆ వీడియోలో అపూర్వ శోభచంద్రను అతి దారుణంగా చంపిందన్న విషయం తెలుసుకొని గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.